ఏప్రిల్ 19, 2024న అత్యంత పవిత్రమైన కామదా ఏకాదశి. ఇది మహిమాన్వితమైనదిగా పురాణాలు చెబుతున్నాయండి. ఇంట్లో కష్టం ఉంది అనుకునేవారు, బాధలు, ఆర్థిక సమస్యలతో ఉన్నవారు, ఉద్యోగం రానివారు, ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఈరోజు తమలపాకుతో ఈ ఒక్క పరిహారం చేస్తే చాలండి. అన్ని రకాల సమస్యలు ఈ రోజుతో పోయి వారికి తిరుగులేని రాజయోగం అనేది పడుతుంది. దీంతో దరిద్రం మొత్తం పారిపోతుంది, ఆదాయం పెరుగుతుందండి. మీకు నాలుగు వైపుల నుంచి ఆదాయం పెరుగుతుంది, కష్టాలు తొలగిపోతాయి. మరి కామదా ఏకాదశి రోజున తమలపాకుతో ఏం చేస్తే మనకి దశ తిరిగిపోతుందో అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చైత్ర శుక్ల ఏకాదశిని కామదా ఏకాదశి అంటారండి. సమస్యలను తొలగించుకోవడానికి ఇది అద్భుతమైనటువంటి రోజుగా శాస్త్రాలు చెబుతున్నాయి. ఎవరైతే అధికంగా కష్టాలతో బాధపడుతున్నారో, ఓర్చుకోలేని కష్టాలతో బాధపడుతున్నారో, ఇలా భరించలేని కష్టాలతో ఉన్నప్పుడు ఏం చెయ్యాలి అని బాధపడుతూ ఉంటారు కదా. పైగా ఈసారి శనివారం రోజున ఈ ఏకాదశి రావడం వలన ఇది అత్యంత దివ్యమైనటువంటి రోజండి. ఇలా కష్టాలతో బాధపడేవారు ఈరోజు తమలపాకుతో ఈ పరిహారం చేస్తే మీ సమస్యలన్నీ తొలగిపోతాయి, మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది, డబ్బు విపరీతంగా వస్తుంది. మీకు దీనికోసం మీరు తమలపాకులు తెచ్చుకోవాలండి. లేక ఇంట్లో తమలపాకు చెట్టు ఉన్న దానిని కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ పరిహారం కోసం తమలపాకులు 11 తీసుకోవాలి. ఈ 11 ఆకులు కూడా తడిగుడ్డతో తుడుచుకోవాలి. ఆ ఆకులకు రెండు వైపులా గంధము మరియు కుంకుమ బొట్లతో అలంకరించాలి. ఇలా 11 ఆకులకు పెట్టాలి. ఆ ఆకులను శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి కలిసి ఉన్న పటం ముందు పెట్టాలి. తర్వాత భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసుకుని కష్టాలు చెప్పుకోవాలి. ఇక దీపారాధన యథావిధిగా చేసుకొని నిత్య పూజ చేసుకోవాలి. ఈ విధంగా పూజ చేసి వాటిని అక్కడే ఉంచుకోవాలి. ఇక సాయంత్రం 6 గంటలకు మళ్ళీ దీపారాధన చేసుకొని స్వామివారి పాదాల దగ్గర పెట్టినటువంటి తమలపాకులను తీసుకుని పసుపుతో తడిపిన దారం తీసుకొని ఒక్కొక్క ఆకును ముడివేస్తూ తోరణంలాగా కట్టుకోవాలండి. ఈ విధంగా సాయంత్రం సమయంలో ఈ తోరణాన్ని మీ ఇంటి సింహద్వారానికి తోరణంలా కట్టండి. ఇక వీటిని బాగా ఎండిపోయేదాకా ఉంచుకోవచ్చు. ఈ విధంగా కడితే మన ఇంటిలో ఉన్న దరిద్రం, నెగిటివ్ మొత్తం పోతుందండి. ఇవి బాగా ఎండేదాకా ఉంచాలి. ఇక ఆకులు ఎండిన తర్వాత ఒక చెట్టు మొదటిలో వేయాలి. ఇక ఈ దారాన్ని ఆడవారైనా మగవారైనా చేతికి తోరణంలా కట్టుకోండి. ఇంటిలో అందరూ కట్టుకోండి. ఈ విధంగా ఈ ఏకాదశి రోజున ఎవరైతే చేస్తారో అలాంటి వారి ఇంట్లో దరిద్రం మొత్తం పారిపోయి ఆ ఇంటిలో ఉన్నటువంటి అన్ని దోషాలు తొలగిపోతాయండి. అక్కడ నుండి ఆ ఇంటిలో వారికి కలిసి రావడం మొదలవుతుంది. ఇది మన ఇంటిలో పాజిటివ్ ఎనర్జీని నింపి మన ఇంటిని మనల్ని రక్షిస్తుంది. ఇది అద్భుతమైనటువంటి రెమెడీగా పరిహార శాస్త్రం చెబుతుంది. ఈ పరిహారం భరించలేని కష్టాలను దూరం చేసి వారికి కలిసి వచ్చేలా చేస్తుంది. వారికి తిరుగులేని రాజయోగం పడుతుంది. మీ దశ తిరిగిపోయినట్టేనండి. ఈ పరిహారాన్ని పూర్వం నుండి మన పెద్దలు పాటిస్తూ ఎన్నో ఉత్తమ ఫలితాలు పొందారు. కాబట్టి ఎంతో పవిత్రమైనటువంటి ఈ ఏకాదశి రోజు మీరు ఈ పరిహారం చేసి సకల శుభాలు పొందండి. ఈ ఏకాదశి ఎంతో పవిత్రమైనది. ఇది పాపాలను హరిస్తుంది. ఈరోజు ఏకాదశి వ్రతం ఆచరించడం వలన సకల దుఃఖాలు నశించి సుఖ సంతోషాలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయండి. సంతానం లేని వారికి మంచి బుద్ధిమంతులైనటువంటి సంతానం కలగడానికి ఈ కామదా ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలి. స్త్రీలు తమ సౌభాగ్యాన్ని సమర్థ సంపదగా భావిస్తారు. పూజా మందిరంలో అయినా దేవాలయానికి వెళ్ళినా సరే తమ సౌభాగ్యాల గురించి దైవాన్ని ప్రార్థిస్తూ ఉంటారు. తమ సౌభాగ్యాన్ని చల్లగా చూడమని వారు సకల దేవతలను పూజిస్తూ ఉంటారు. అందుకు అవసరమైనటువంటి నోములు వ్రతాలు చేసుకుంటూ ఉంటారు. అలాంటి విశిష్టమైన వ్రతాలలో ఒకటిగా కామదా ఏకాదశి వ్రతం చెప్పుకోవచ్చండి. ఈ ఏకాదశి రోజున ముత్తైదువులు శ్రీ లక్ష్మీనారాయణను ఆరాధించాలని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈరోజు ఉదయాన్నే తలస్నానం చేసి పరిశుభ్రమైన వస్త్రాలు ధరించి లక్ష్మీనారాయణను పూజిస్తూ ఏకాదశి వ్రతం ఆచరించాలి. ఈరోజు ఈ విధంగా చేస్తే స్త్రీల సౌభాగ్యంతో పాటు వైవాహిక జీవితంలో వచ్చే సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఉదయం సాయంత్రం స్నానం చేసే ముందు బకెట్టు నీటిలో లేత ఉసిరి చెట్టు ఆకులు వేసుకుని స్నానం చేయాలండి. ఈ విధంగా చేస్తే సకల పాపాలు, దరిద్రం, దోషాలు ఆ నీటి ద్వారా పోతాయి. అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఒంటిలోని వ్యాధులన్నీ నయమవుతాయి. మీ ఇంటికి వంటికి పట్టిన దరిద్రం మొత్తం వదిలిపోతుంది. ఇక ఇలా స్నానం చేశాక మీ పూజ గదిలో లక్ష్మీనారాయణల ఫోటోకి తులసిమాల వేసి 5 ఒత్తులతో దీపాన్ని వెలిగించి మీ మనస్సులోని కోరికలు తీరాలి అని ఆ లక్ష్మీనారాయణను కోరుకోండి. ఇక ఈరోజు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని ఉదయం 5 సార్లు, మధ్యాహ్నం 5 సార్లు, రాత్రి పడుకునే ముందు ఒక 5 సార్లు నియమంగా జపిస్తే అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయండి. జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈరోజు ముత్తైదువులు శ్రీ మహావిష్ణువును ఆరాధించాలని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ విధంగా చేస్తే అంటే ఈ ఏకాదశి వ్రతం చేస్తే స్త్రీలకు సౌభాగ్యం స్థిరంగా ఉంటుంది. అయితే ఈ రోజుల్లో ప్రతి మనిషికి ఏదో ఒక సమస్య ఎదురవుతూనే ఉంటుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో డబ్బు సంపాదించడం చాలా కష్టమైన పనిగా మారిపోయింది. డబ్బులు లేక అందరూ సతమతమైపోతూ ఉన్నారు. ధనం మొత్తం ఖర్చు అయిపోతూ ఉంది. చేతిలో పైసా కూడా మిగలట్లేదు. ఇక ధనం విషయంలో ఎటువంటి సమస్యలు ఉన్నవారైనా సరే ఈ కామదా ఏకాదశి రోజున చెంబుడు నీటితో ఈ చిన్న పరిష్కారం చేస్తే ఏదో ఒక విధంగా మీ సమస్యలకు పరిష్కారం కనిపిస్తుందండి. ధనం కలిసి వస్తుంది. మరి ఏం చెయ్యాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈరోజు శుచిగా స్నానం చేసి మంచి దుస్తులు ధరించిన తర్వాత ఒక చెంబుడు నీటిని తీసుకోవాలి. కుదిరితే గంగాజలం తీసుకోవాలి, లేకపోతే రోజువారీ వాడే నీటిని తీసుకోవాలి. ఆ నీటిని కూడా పరిశుభ్రంగా ఉండాలి. మీరు ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయాల్సిన పని లేదు. శుభ్రంగా స్నానం చేసిన తర్వాత మాత్రమే ఈ పరిష్కారం చేసుకోవచ్చు. మీరు చెంబులో నీటిని తీసుకున్న తర్వాత దానిలో 4 వేపాకులను కాడలతో ఆకులతో ఉన్న వాటిని తీసుకొని అందులో ముంచి ఇంట్లో చల్లాలండి. పసుపు వేసి పసుపు కలిపి ఆ నీటిని చల్లాలండి. అలా చల్లినప్పుడు మనస్సులో ఇష్టదైవానికి మీ కోరిక చెప్పుకోవాలి. మీకు ధనం ఎంత అవసరమో, ధనం లేక ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో, ఇలా మీకు ధనం వల్ల ఏ సమస్యలు ఎదురవుతున్నాయో అవన్నీ కూడా తొలగిపోయి ధనలాభం కలగాలని మీ కోరికను దృఢంగా చెప్పుకోండి. ఆ తర్వాత మాత్రమే నీటిని చల్లండి. గోడల మీద మాత్రమే నీటిని చల్లాలండి. సరాసరి నేల మీద నీటిని చల్లకండి. ఇంటిలో ఒక బాత్రూమ్ వదిలేసి ఇల్లంతా చల్లండి. ఇంట్లో నీటిని చల్లేటప్పుడు మాత్రం మీ ఇష్టదైవాన్ని ధ్యానించుకుంటూ మనస్సులో మీ కోరికను దృఢంగా చెప్పుకోండి. ఈ పరిష్కారం చేసేటప్పుడు చెప్పులు అస్సలు ధరించకండి, పొరపాటును కూడా తాకొద్దు. ఇలా ఈ పరిష్కారం ఈరోజు గనక చేస్తే మీ సమస్యలకు త్వరగా పరిష్కారం దొరుకుతుంది. ఇంట్లో దరిద్రం మొత్తం పోతుంది. నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి ఇంటిలోనికి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందండి. ఏదో ఒక ఆలోచన వస్తుంది, ఏదో ఒక విధంగా మీ చేతిలోనికి ధనం వస్తుంది. ఈ పరిహారాన్ని ఎవరైనా సరే చేయొచ్చండి. ఈ చిన్న పరిష్కారం చేసి సమస్యలను తొలగించుకొని సంతోషంగా జీవించండి. అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. ఈ కామదా ఏకాదశి గొప్పతనం గురించి ఒక పురాణ గాథ వరాహ పురాణంలో ఉందండి. ఆ కథని విన్నంతనే జన్మల పాపాలు పటాపంచలవుతాయి. ఆ పవిత్ర కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పాండవులలో పెద్దవాడైన ధర్మరాజు శ్రీకృష్ణునితో ఈ విధంగా అంటాడు. శ్రీకృష్ణ పరమాత్మ, చైత్రమాసంలో శుద్ధ ఏకాదశి పేరు ఏంటి, దాని మహత్యం తెలపండి అని అడుగుతారు. దానికి శ్రీకృష్ణుల వారు, ధర్మనందన, పూర్వం దిలీప మహారాజు కూడా వశిష్ఠ మహామునిని ఈ విధంగానే అడిగాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి దిలీపునికి పురాతనమైనటువంటి కథను ఈ విధంగా చెప్పడం ప్రారంభించారు. దిలీప, చైత్రమాసంలో శుద్ధ ఏకాదశి పేరు కామదా ఏకాదశి. అధికమైన పుణ్యాన్ని కలిగిస్తుంది. దీనిని పవిత్రతను తెలిపేటువంటి అతి పురాతనమైన కథను చెబుతాను అప్పుడు ఇలా చెబుతాడు. ప్రాచీన కాలంలో బంగారం రత్నాలతో అలంకరింపబడిన మనోహరమైన భోగిపురం అనేటువంటి పట్టణం ఉండేది. ఆ పట్టణానికి పుండరీకుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతను గంధర్వ కిన్నెర అప్సరసల చేత సేవింపబడుతూ ఉండేవాడు. ఆ పట్టణంలో లలిత అని పేరు గల అప్సరస ఉండేది. అదేవిధంగా లలితుడు అనేటువంటి గంధర్వుడు కూడా ఉండేవాడు. వారి ఇరువురి మధ్య పరస్పర అనురాగం ఏర్పడి వివాహం చేసుకుంటారు, దంపతులు అవుతారు. వారి ఇద్దరు ఎంతో అనురాగంతో జీవించేవారు. ఒకరిని విడిచి ఒకరు ఉండేవారు కాదు. ఒకరోజు ఆ పట్టణ ప్రభువు అయినటువంటి పుండరీకుడు నాగులతోనూ గంధర్వులతోనూ కొలువుదీరి ఆ సభలో లలితుడు పాట పాడుతూ ఉంటాడు. ఆ సమయంలో అతని భార్య అతని సమీపంలో లేదు. ఆ విధంగా భార్య గురించి ఆలోచిస్తూ తాను పాడే పాట లయ తప్పి వినడానికి కష్టంగా మారుతుంది. కర్ణ కఠోరంగా పాడుతున్నటువంటి విషయం కర్కోటకుడు పుండరీక మహర్షితో చెప్పి రాజుకు కోపింస్తాడన్నమాట. బుద్ధిహీనుడా, ప్రభువు ముందు ఇలా గానం చేస్తూ భార్యను తలుచుకుని ఏకాగ్రత పోగొట్టుకుని పాడతావు. మాంసాన్ని మానవులను తినేటువంటి రాక్షసుడిగా అవ్వు, ఇది నీకు తగిన శిక్ష అంటాడు. ఇక వెంటనే లలితుడు రాక్షసుడవుతాడు. భయంకరమైన ముఖం ఏర్పడుతుంది, వికృతమైన కన్నులు ఏర్పడతాయి, చేతులు 8 మైళ్ళ పొడవు, నోరు కొండ గుహవలే ఉంటుంది. అతని కళ్ళు సూర్యచంద్రుల వలె ప్రకాశిస్తూ ఉంటాయి. కంఠం పర్వతమంత ఎత్తు పెరుగుతుంది. ముక్కు రంధ్రాలు విశాలమైన కర్ణాల వలె ఉంటాయి. పెదవులు 4 మైళ్ళ పొడవు ఉంటాయి. మొత్తంగా అతని శరీరం 4 మైళ్ళ ఎత్తు ఉంటుంది. ఆ విధంగా భయంకరమైన రూపాన్ని లలితుడు పొంది కర్మ ఫలితాన్ని అనుభవిస్తూ ఉంటాడు. ఇక లలిత భర్త యొక్క వికారమైన రూపాన్ని చూస్తుంది. శాప విమోచనం ఏ విధంగా అవుతుంది, నేను ఏం చేయాలి, ఎక్కడకు వెళ్ళాలి అని బాధపడుతూ ఉంటుంది. ఇక భర్తను విడిచి ఉండలేక లలిత కూడా అతనితో పాటుగా మహారణ్యంలోనికి వెళుతుంది. మా రాక్షసుడు కామరూపుడై ఉండడం వల్ల అనేక వికృత ఆకారాలు ధరిస్తూ ఉన్నాడు. భయంకరమైన అడవిలో తిరుగుతూ మనుషులు కనిపిస్తే తింటున్నాడు. భర్తని ఈ విధంగా చూసి బాధపడుతూ లలిత ఒకరోజు అద్భుతమైనటువంటి వింధ్యా పర్వతానికి చేరుతుంది. అక్కడ లలిత ఋష్యశృంగ మహర్షి ఆశ్రమాన్ని చూస్తుంది. వెంటనే ఆశ్రమంలోనికి వెళ్ళి వినయపర్వతంగా మహర్షికి నమస్కారం చేసి నిలయపడుతుంది. ఋష్యశృంగ మహర్షి లలితను చూసి ఈ విధంగా అంటాడు. అమ్మా, నీవు ఎవరు, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడగగా దానికి లలిత, నేను వీరధన్యుడు అనేటువంటి గంధర్వ రాజు కుమార్తెను.
మా తల్లిదండ్రులు నాకు లలిత అని పేరు పెట్టారు. నా భర్త కోసం నేను ఈ ఆశ్రమానికి వచ్చాను అని జరిగింది వివరిస్తుంది. నా భర్త శాపంగా రాక్షసుడు అయినాడు, మనుషుల్ని తింటున్నాడు. అది నేను చూడలేకపోతున్నాను. నాకు సుఖం అనేది లేదు. కాబట్టి ఋషివర్య, నా భర్త యొక్క శాపం పోవడానికి ఏదైనా ఉపాయం ఉంటే చెప్పండి అని వేడుకుంటుంది. దానికి మహర్షి, లలిత, నీ భర్త మామూలుగా మారడానికి ఒక వ్రతం ఉంది. త్వరలో చైత్ర శుద్ధ ఏకాదశి రాబోతుంది. ఆ రోజు నువ్వు భక్తి శ్రద్ధలతో కామదా ఏకాదశి వ్రతాన్ని ఆచరించి ఆ పుణ్యాన్ని నీ భర్తకు ఇచ్చిన మరుక్షణం నీ భర్త మామూలుగా అవుతాడు, ఆ శరీరం పోతుంది. కామదా ఏకాదశి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తుంది. దాని యొక్క పుణ్య ప్రభావం వలన నా భర్త యొక్క పూజాతత్వం తొలగిపోవుగాక, రాక్షసతత్వం నశించుగాక అని ఆ పుణ్యాన్ని తన భర్తకు దానాదత్తం చేస్తుంది. ఆ విధంగా పుణ్యాన్ని దారపోసిన వెంటనే తన భర్త మానవుడిగా మారిపోతాడు. అతని పాపాలన్నీ నశిస్తాయి. పూర్వం వలె అందమైనటువంటి గంధర్వుడు అవుతాడు. ఇక వారిరువురు కలిసి సుఖంగా జీవించారని దిలీపునికి వశిష్ఠ మహర్షి వివరించినట్లు శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెబుతాడు. ఇక మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లే అండి.